అందరికీ నమస్కారం అండి. Sai Sujatha Bv ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను గోరు చిక్కుడుకాయల గురించి చెప్పాలనుకుంటున్నానండి. ఇవి ప్రాంతాల బట్టి వేరువేరు పేర్లతో పిలుస్తారు. గోరు చిక్కుడుకాయలు అంటారు, మొటికాయలు అంటారు, చౌడేకాయలు అంటారు, గోకరకాయలు అంటారు, అలాగే ఇంగ్లీష్లో అయితే క్లస్టర్ బీన్స్ అంటారు. ఇవి చూస్తూనే చాలామంది తినడానికి ఇష్టపడరండి. చూడ్డానికి చాలా బాగుంటాయి, టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఏం బాగుంటాయిలే అనుకుంటారు. ఒకసారి చేసి చూడండి, మన రెసిపీస్ పెడతాను నేను, చాలా బాగుంటాయండి. అంతేకాక ఇందులో ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఎక్కువ అండి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాము. గోరుచిక్కుడు కాయల్లో vitamins, minerals, nutrients, fibre, calcium, potassium, iron, folic acid చాలా ఎక్కువగా ఉంటాయి. ఇందులో vitamin A, C, D, K ఉంటాయి. వైటమిన్ ఏ వల్ల కంటి చూపు తగ్గకుండా కంటి చూపు మెరుగుపడడానికి, కంటి ఆరోగ్యానికి చాలా మంచిది. వైటమిన్ సి ఉండడం వల్ల బోన్ స్ట్రాంగ్కి, టీత్ హెల్త్కి చాలా ఉపయోగపడుతుంది. అలాగే మనం తిన్న ఆహారము అబ్జార్బ్ కావాలంటే వైటమిన్ సి మనకి ఎంతో అవసరము. వైటమిన్ డి వల్ల మనం తిన్న ఆహారము అబ్జార్ప్షన్కి, అలాగే స్కిన్ హెల్త్కి కూడా చాలా అవసరము. అలాగే వైటమిన్ కే వల్ల రక్తం చిక్కబడకుండా ఉండటానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అలా అలాగే రక్తం చిక్కదనాన్ని తగ్గించి పలచగుండేలాగా చూస్తుంది. ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల రక్తం తక్కువగా ఉన్న వాళ్ళకి రక్తము ఇంప్రూవ్మెంట్కి, అలాగే రక్తం తగ్గకుండా ఉండడానికి ఎంతగానో దోహదపడుతుంది. అలాగే ఇందులో ఫోలిక్ యాసిడ్, విటమిన్ కే ఉండడం వల్ల గర్భిణీ స్త్రీలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. పిండాభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే రక్తం ఇంప్రూవ్ కావడానికి ఇది ఎంతగానో దోహదపడుతుంది. గర్భిణీ స్త్రీలకు చాలా మంచిది. ఫైబర్ ఉండడం వల్ల వీళ్ళకి డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది. ఫైబర్ ఎక్కువగా లో క్యాలరీస్ ఉండడం వల్ల వెయిట్ లాస్ పీపుల్కి ఇది ఎంతగానో దోహదపడుతుంది. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల, లో క్యాలరీస్ ఉండడం వల్ల డయాబెటిక్ పేషెంట్స్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. గ్లూకోజ్ని కంట్రోల్లో పెట్టడానికి, షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉండడానికి, ఒకే లెవెల్లో మెయింటైన్ చేయడానికి ఎంతగానో ఇది దోహదపడుతుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ రాకుండా బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడానికి, అలాగే కార్డియోవాస్కులర్ డిసీజెస్ రాకుండా కాపాడుతుంది. బీపీని తగ్గిస్తుంది. డైజెషన్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. వీటి ఆకులను కూడా సలాడ్ గాను, బజ్జీలు చేస్తారు, ఇలా రకరకాలుగా వీటి ఆకులను కూడా యూజ్ చేస్తారు. ఈ ఫ్రై చేస్తారు, కర్రీస్ చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్లో కూడా ఇంత క్రితమే నేను ఫ్రై అప్లోడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇన్ని పోషక విలువలు ఉన్నటువంటి ఈ గోరు చిక్కుడుని మన ఆహారంలో భాగంగా చేసుకొని మన ఆరోగ్యాన్ని పెంచుకుందాము. ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చిందని ఆశిస్తూ thank you so much. Me Sujatha Bv.